హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే ఒక ఆరోగ్య ప్రయోజనకరమైన ఒక సూత్రం గురించి మీకు చెప్తున్నాను. చాలామందికి బూడిద గుమ్మడికాయ చూడగానే ఇది ఒక దిష్టి గుమ్మడికాయ, ఇంటికి కట్టుకునే గుమ్మడికాయ అని మాత్రమే వందకి తొంభై ఐదు శాతం మందికి తెలుసు. కానీ దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయనేది చాలామందికి చాలామందికి తెలియదనే చెప్పాలి. ముఖ్యంగా అలాంటి విషయం గురించి ఈరోజు నేను చెప్తున్నాను. బూడిద గుమ్మడికాయ ఇది ఎక్కువగా శీతాకాలంలోనే పండుతూ ఉంటుంది. ఇది సాధారణంగా పుచ్చజాతికి చెందిన ఒక పెద్ద ఆకారం కలిగినటువంటి కాయ. దీనిని శీతాకాలపు కాయ లేదా మైనపు కాయ లేదా బూడిద గుమ్మడికాయ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. పూర్వం నుంచి కూడా శతాబ్దాలుగా ఆయుర్వేద ఔషధాలలో బూడిద గుమ్మడికాయకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ ద్వారా అనేక రకాలమైన అనారోగ్య సమస్యలను దూరం చేసి చక్కని ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది అన్నమాట. సాధారణంగా బూడిద గుమ్మడికాయలో నీటి శాతం తొంభై ఆరు శాతం ఉంటుంది. తర్వాత మిగతావన్నీ కూడా అధికమైన పోషకాలు కలిగి ఉంటుంది. దీని ద్వారా ఎలాంటి ప్రయోజనాలు దాగి ఉన్నాయని తెలుసుకుంటే, ముఖ్యంగా ఎవరైతే సన్నబడాలి అనుకుంటారో వారికి ఈ యొక్క బూడిద గుమ్మడికాయ చాలా మేలు చేస్తుంది. దీనిలో కొవ్వు శాతం సున్నా, అంటే ఎటువంటి కొవ్వు పదార్థాలు కూడా ఉండవు. ఇందులో ఉండేవి నీటి శాతం ఉంటుంది, ఇంకా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, పోషకాలు ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా అంటే పీచు పీచు ఉంటుంది, ఇంకా పొటాషియం కూడా ఉంటుంది. తద్వారా గుండె ఆరోగ్యంగా ఉండేటట్లుగా చేస్తుంది అన్నమాట. దీనితో పాటుగా లివర్ పనితీరును, కాలేయం యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. చాలామంది ఈ శీతాకాలం వచ్చేటప్పటికి మలబద్ధకంతో ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా అరుగుదల సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారికి ఈ యొక్క బూడిద గుమ్మడికాయని రసం తీసుకుని తాగడం వల్ల దానిలో ఉండే పీచు పదార్థం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడి ఆహారం సులభంగా అరుగుతుంది. మలబద్ధకం అనే సమస్య కూడా చాలా సులభంగా తొలగిపోతుంది. ఎవరైతే ఫైల్స్ ప్రాబ్లంతో బాధపడుతుంటారో వారికి కూడా చాలా మంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ రసం బాడీలో ఉన్న హీట్నంతా కూడా తగ్గించి చాలా ఆరోగ్యాన్ని చేకూరించి బాడీని అంతా కూడా చాలా చల్లబరచడం వల్ల పైల్స్ వంటి ప్రాబ్లమ్స్, ఇంకా వేడి వల్ల కలిగే శరీరంపై వచ్చే దద్దుర్లు, దురదలు వీటన్నిటిని కూడా సకాలంలోనే తొలగించడానికి ఈ యొక్క బూడిద గుమ్మడికాయ యొక్క రసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రస్తుత ప్రపంచంలో బూడిద గుమ్మడికాయ అంటే అదొక ఇంటి దగ్గర కట్టుకునే దిష్టి గుమ్మడికాయ అని మాత్రమే తెలుసు. కానీ ఎవరైతే మధుమేహగ్రస్తులు అంటే డయాబెటిక్ లేదా షుగర్ పేషెంట్లు ఉంటారో వారు ఈ యొక్క బూడిద గుమ్మడికాయ రసాన్ని ప్రతిరోజు కూడా ఉదయాన్నే తాగడం వల్ల షుగర్ని కంట్రోల్లో ఉంచి వాళ్ళకి షుగర్ వ్యాధిని తగ్గించడానికి ఎంతగానో దోహదం చేస్తుంది. చాలామంది షుగర్ పేషెంట్లలోనూ ఆకలి మందగిస్తూ ఉంటుంది. అలాంటి వారికి ఆకలిని విరివిగా వేసేటట్టుగా కూడా చేస్తుంది అన్నమాట. ఎవరైతే శరీర సమస్యలతో బాధపడుతూ ఉంటారో, దురదలు, దద్దుర్లు, అలర్జీలతో బాధపడతారో వారికి మంచి ఉపశమనాన్ని ఈ యొక్క రసం కలిగిస్తుంది. మూత్రపిండాలలో రాళ్లను కూడా కరిగించగల శక్తి ఈ యొక్క బూడిద గుమ్మడికాయ రసానికి ఉంది. తద్వారా మళ్ళీ మళ్ళీ పునరా ఈ యొక్క మూత్రపిండాల్లో రాళ్ళు పునరావృతం కాకుండా ఈ యొక్క బూడిద గుమ్మడికాయ రసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎన్నో ప్రపంచ దేశాలలో ఈ యొక్క బూడిద గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయతో తయారు చేసినటువంటి వడియాలు కానీ, బూడిద గుమ్మడికాయ హల్వా కానీ చాలా ప్రసిద్ధి చెందింది. ఇది విరివిగా ఎక్కువగా భారతదేశంలో అంటే మన యొక్క తూర్పుగోదావరి అంటే ఆంధ్రప్రదేశ్ లేదా కర్ణాటక ఈ యొక్క రాష్ట్రాల్లో విరివిగా పండుతూ ఉంటుందన్నమాట. దీని విలువ చాలా మందికి తెలియక అనేక మంది దీనిని సరిగా వాడుకలో ఉంచలేకపోతున్నారు. చాలా మందికి ఆగ్రా ఫాటా అని అంటూ ఉంటారు. అంటే ఆగ్రాలో తయారవుతున్నటువంటి ఒక రకమైన ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి ఫాటా అనే ఒక స్వీట్కి స్వీట్ని ఈ యొక్క బూడిద గుమ్మడికాయ ద్వారానే తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఇది తినడానికి చాలా మహాద్భుతంగా మాధుర్యంగా ఉంటుంది. అంతేకాకుండా బూడిద గుమ్మడికాయ రసం ప్రతిరోజు తాగేవారిలో మేధోశక్తి అంటే ఆలోచన శక్తి చాలా దృఢంగా ఉంటుంది. నాడీ వ్యవస్థ చాలా బలంగా ఉన్నతంగా ఆలోచింపజేస్తుంది అన్నమాట. ఎవరైతే లేజీగా అంటే బద్ధకంగా ఉంటారో, ఎవరైతే మందబుద్ధితో ఉంటారో, ఎవరైతే చాలా చికాకుగా ఆందోళనగా ఉంటారో, ఎలా ఒత్తిడికి గురైపోతూ ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క బూడిద గుమ్మడికాయ రసం మంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మన చాలా మందికి ఎక్కడైతే ఈ కాయ ఎక్కువగా పండుతుందో వారికి దీని విలువ తెలీదు. పొరుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ని జ్యూస్ సెంటర్లో పెట్టి విరివిగా సేల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే దీని యొక్క ఉపయోగాలు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని వదులుకోనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడరు. కానీ దీని యొక్క ఉపయోగాలు తెలియని వాళ్ళందరూ కూడా ఇది ఒక దిష్టి గుమ్మడికాయ అని పక్కన పడేసి కుళ్ళిపోయి వదిలేస్తూ ఉంటారు తప్ప దీని ద్వారా ఎటువంటి ప్రయోజనాలు కూడా పొందుకోలేరు. అందుకే ప్రతి ఒక్కరు కూడా బూడిద గుమ్మడికాయ యొక్క ఉపయోగాలు తెలుసుకుని దాన్ని ప్రతిరోజు కూడా రసం చేసుకుని తాగండి. ఇది కూడా ఎలా చేసుకోవాలంటే బూడిద గుమ్మడికాయ కాయ తీసుకొచ్చి పైన శుభ్రంగా వాటర్తో కడిగేసి తొక్కుండగానే చిన్న చిన్న పీసులు కట్ చేసి గింజలు తీయకుండా ఆ యొక్క చిన్న చిన్న పీసుల్ని మిక్సీలో వేసి దాన్ని బాగా గ్రైండ్ చేసి దాన్ని ఒక మంచి క్లాత్లో వేసి రసాన్ని అంతా పిండుకుని టేస్ట్ కోసం కొంచెం నిమ్మకాయ రసం పిండుకుని లేదా సైంధవ లవణం కూడా కలుపుకుని తాగితే మంచి మాధుర్యంగా మంచి ఒక టేస్టీగా మీకు ఆహ్లాదకరంగా తాగాలనిపిస్తుంది. తద్వారా ఎన్నో రకాలమైన ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతం చేసుకోవచ్చు, ఒక రూపాయి ఖర్చు లేకుండా. అందుకని ప్రతి ఒక్కరు కూడా బూడిద గుమ్మడికాయ యొక్క ఉపయోగాలు తెలుసుకుని తద్వారా షుగర్ పేషెంట్లు కానీ, కార్డియాక్ పేషెంట్లు అంటే గుండెపోటు సమస్యలు ఉన్నవారు కానీ, లేదా స్కిన్ అలర్జీస్ ఉన్నవారు కానీ, లేదా ఒత్తిడి ఆందోళనకి ఎక్కువ గురైపోతున్న వారు కానీ, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్న వాళ్ళు కానీ, ఆకలి సరిగ్గా లేని వారు కానీ, ఇంకా సన్నబడాలి అనుకునేవారు కానీ, ఇలాంటి వారందరికీ కూడా ఏ అయితే బాధలతో బాధపడుతున్నారో వారందరికీ కూడా ఈ యొక్క బూడిద గుమ్మడికాయ రసం ఎంతగానో మేలు చేస్తుంది. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చేసిన తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉపయోగాలన్నీ తెలుసుకుని, ఈ యొక్క బూడిద గుమ్మడికాయ విలువ తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా దాని ద్వారా వచ్చే రసం తాగుతూ ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటారని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే మరింత మందికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాగే నేను అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు సమాజానికి ఉపయోగపడే ఎన్నో వీడియోలు చేసి మీ ముందు ఉంచుతాను. తద్వారా కొంతమందికైనా కనువిప్పు కలిగి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క జీవితాలు అవలంబించుకొని వాళ్ళ జీవితాలు ఉన్నతమైన స్థితిలో నడవడికతో ముందుకు తీసుకెళ్ళడానికి నా యొక్క వీడియోలు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. Thank you, thank you so much friends.